ప్రభు అయిన యేసు క్రీస్తు ఇంచుమించు 2023 సంవత్సరముల క్రితం ఈ భూలోకానికి మానవ స్వరూపముతో, మానవ దేహముతో ఈ లోకములో జన్మించి మానవుడు ఏ విధముగా జీవించాలి, ఎటువంటి ప్రేమ, సమాధానము, క్షమాహృదయము కలిగి ఉండాలో మనందరికీ కూడా నేర్పించి ప్రభు అయిన యేసు క్రీస్తు మన పాపములను కడిగివేయటానికి, మనలను పరిశుద్ధులుగా చేయటానికి యేసుక్రీస్తు తన రక్తమును సిలువలో చిందించి మరణించి తిరిగి లేచిన సంగతి మనందరికీ కూడా తెలుసు. యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలలో నుండి రెండవ మాటను ఈ సమయంలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో పలికిన రెండవ మాట లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
చాలండి. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఈ మాట ఎవరితో చెప్పారు యేసుక్రీస్తు? ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఆ యొక్క రోమా ప్రభుత్వం యేసుక్రీస్తుతో పాటు ఇద్దరు వ్యక్తులను సిలువ వేయడానికి తీసుకువెళ్ళారు. చూద్దాం, లూకా సువార్త 23వ అధ్యాయం 32వ వచనం కూడా చూద్దాం.
మరి ఇద్దరు
మరి ఇద్దరు ఆయనతో కూడా
ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి.
చంపబడుటకు తేబడిరి.
వారు నేరము చేసిన వారు.
వారు నేరము చేసిన వారు. ఇక్కడ గమనించారండి, మరి ఇద్దరు వ్యక్తులను చంపబడుటకు యేసుక్రీస్తుతో పాటు నేరము చేసిన వ్యక్తులు కాబట్టి వాళ్ళని చంపబడుటకు తీసుకువచ్చారు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఎటువంటి నేరము చేయలేదండి, ఎటువంటి తప్పిదము చేయలేదు. కానీ వీరు నేరము చేసినటువంటి రుజువు పరచబడిన వ్యక్తులు కాబట్టి వీరిని దొంగలుగా గమనించి సిలువ వేయటానికి తీసుకువచ్చారు. నేరం చేయటం అంటే ఏంటి? తప్పులు చేయటం. వీళ్ళు ఎటువంటి తప్పులు చేశారో చూద్దామండి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 44వ వచనం చూడండి.
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయన్ను నిందించిరి.
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి. వీళ్ళు ఎటువంటి నేరాలు చేసేవాళ్ళండి? మామూలు వ్యక్తులు కాదు, బందిపోటు దొంగలు. బందిపోటు దొంగలు అంటే మనందరికీ కూడా తెలుసు. ప్రయాణ మార్గాల్లో మనం ప్రయాణిస్తున్నప్పుడు మార్గము మధ్యలో మనల్ని అడ్డగించి మన దగ్గర ఉన్న డబ్బును నగలను తీసుకుని మనల్ని చంపబడుటకు కూడా వెనకాడనటువంటి వ్యక్తులను బందిపోటు దొంగలు అంటారు. అటువంటి భయంకరమైన వ్యక్తుల మధ్యలో మన ప్రభు అయిన యేసుక్రీస్తుని సిలువ వేయటం జరిగిందండి. అంతేకాదండి, వీరేం చేశారు? యేసుక్రీస్తుని నిందిస్తున్నారు. ఆ యొక్క సిలువ వేసినప్పుడు ఈ యొక్క ఇరుపక్కల సిలువ వేసిన దొంగలు ఇద్దరు కూడా నిందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మార్కు సువార్త 15వ అధ్యాయం 32వ వచనం కూడా చూద్దామండి.
ఇశ్రాయేలు క్రీస్తు
ఇశ్రాయేలు రాజాకు క్రీస్తు
ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును.
ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి.
అప్పుడు మనము చూచి నమ్ముదుమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును
ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
ఆయనను నిందించిరి.
ఇక్కడ యేసు ప్రభు సిలువ వేసిన దగ్గర చుట్టుపక్కల ఉన్న వాళ్ళు క్రింద వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారండి? ఇశ్రాయేలుకు రాజుకు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి కిందకి దిగి రావచ్చును, వస్తే మనం నమ్ముదాము. అంతే కదండి. ఇక్కడ ఇద్దరు ఇరుపక్కల ఉన్న దొంగలు నిందిస్తూనే ఉన్నారు. మత్తయి గారు చెప్తున్నారు, మార్కు గారు చెప్తున్నారు, ఇద్దరు దొంగలు నిందిస్తున్నారు. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు ఒకరికి ఈ యొక్క రెండో మాట వాగ్దానంగా చేయబడింది కదా. అదేవిధంగా లూకా సువార్త 23వ అధ్యాయం 39వ వచనం చదువుదాండి.
వేలాడవేయబడిన నేరస్తులలో
వేలాడవేయబడిన నేరస్తులలో
ఒకడు ఆయన దూషించుచు,
ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము,
నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
మమ్మును కూడా రక్షించు మనము. ఆ యొక్క దొంగ దూషించుచూ చెప్తున్నాడు, హేళనగా చెప్తున్నాడు. మరి ఇంతకు ముందు వరకు ఇద్దరు దూషించారు కదండి, ఇప్పుడు ఒక్కరే దూషిస్తున్నారు. ఎందుకని? ఒకరు ఎందుకని దూషించట్లా? అప్పటికి ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో మొదటి మాట పలికి ఉన్నారు. ఎప్పుడైతే ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో మొదటి మాట పలికారో, అసలు మొదటి మాట ఏమని పలికారు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించండి. ఈ మాట విన్న తర్వాత ఒక దొంగ హృదయము కదిలించబడిందండి. ఒక దొంగ హృదయము మార్పు చెందటం మొదలైంది. అయ్యో, ఈయనేంటి యేసుక్రీస్తుని ఇంతగా హింసిస్తుంటే, ఇంత బాధిస్తుంటే, ఇంత భయంకరమైన హింసలు పెడుతుంటే ఈయనేంటి ఆయన వీళ్ళందరినీ క్షమించమని అడుగుతున్నాడు అంటే ఈయన మామూలు వ్యక్తి కాదండి. ఆ యొక్క దొంగ హృదయంలో కదిలించబడుతుంది. ఇంతగా క్షమించమని అడుగుతున్నాడంటే, ఇంత హింసలు చేస్తున్నప్పటికీ ఈయన మామూలు వ్యక్తి కాదు, ఈయన ఒక గొప్ప వ్యక్తి. ఈయన క్షమించమని అడుగుతున్నాడంటే ఈయన క్షమించే గుణం ఉన్నది, క్షమించే అధికారం ఉన్నది కాబట్టి తండ్రిని అడుగుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న సమయంలో మనం గమనించాలి, ఆ యొక్క దొంగ ఏ విధముగా తన హృదయమును కదిలించబడి పశ్చాత్తాపపడుచున్నాడు, మారు మనసు పొందుతున్నాడు.
ఆ యొక్క వ్యక్తి ఇక మామూలుగా నేను తిట్టకూడదు, ఇక దూషించకూడదని అనుకుని ఆయన మారు మనసు పొందాడు కాబట్టి ఒక వ్యక్తే దూషిస్తున్నాడు. అందుకని లూకా గారు చెప్తున్నారు, ఒక వ్యక్తి ఒకడు దూషించచ్చు. అయితే ఆ దూషించుతున్న వ్యక్తిని ఈ మారు మనసు పొందిన వ్యక్తి, ఇక దొంగ అనకూడదండి ఆయన్ని, మారు మనసు పొందిన వ్యక్తి ఏమంటున్నాడో చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయము 40-41 చదవండి.
అయితే రెండవ వాడు వానిని గద్దించి,
అయితే రెండవ వాడు వానిని గద్దించి,
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక
నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక
దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము.
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ప్రతిఫలము పొందుచున్నాము.
కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి.
కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి చాలండి. ఇక్కడ గమనించారండి, ఒకడు దూషించుచు అయితే రెండవ వాడు, ఇక్కడ ఒకడు దూషించాడు. ఆ దూషించిన ఆ యొక్క దొంగని మారు మనసు పొందిన వ్యక్తి అడుగుతున్నాడు, గద్దించి అడుగుతున్నాడు. మామూలుగా అడగట్లేదండి. ఎట్లా అడుగుతున్నాడు? గద్దించి, నీవు దేవునికి భయపడవా అంటే ఈయన దేవునికి భయపడుతున్నాడండి. ఈయన దేవునికి భయపడుతున్నాడు కాబట్టి ఆ యొక్క దొంగని అడుగుతున్నాడు గద్దించి, నీవు దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన తప్పులకి, మనం చేసిన దొంగతనాలకి, మనం చేసిన ఈ యొక్క ఈ లోకానుసారమైన విషయాలకి మనము తగిన ప్రతిఫలము పొందుచున్నాము. కానీ ఏ తప్పిదము చేయనికి యేసుకి, ఎటువంటి తప్పిదము చేయనికి యేసుకి ఇది న్యాయమా అని తనలో తను మామూలుగా అనుకుని ఆ యొక్క దొంగను గద్దించి అడుగుతున్నాడు. ఆ యొక్క మారు మనసు పొందిన వ్యక్తి మరి యేసు క్రీస్తుని ఏమడుగుతున్నాడో చూద్దామండి. లూకా సువార్త 23వ అధ్యాయము 42వ వచనం.
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు
ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు
నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
నన్ను జ్ఞాపకము చేసుకొనమని. ఏమని అడుగుతున్నాడండి? యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. అంటే ఇక్కడ ఈ యొక్క మారు మనసు పొందిన దొంగ ఆ యొక్క దైవ సంబంధమైన జ్ఞానాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి యేసు క్రీస్తుకి ఒక రాజ్యం ఉందని రాజుగా అంగీకరించి నీ రాజ్యముకి నువ్వు వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనవా అని ప్రార్థనాపూర్వకంగా రిక్వెస్ట్గా ఆ యొక్క వ్యక్తి ప్రభు అయిన యేసు క్రీస్తుని అడుగుతున్నాడండి. అప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు సిలువలో రెండో మాటను ఈ యొక్క వ్యక్తికి వాగ్దానముగా చేయబడుతున్నాడు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
మరి దొంగ దొంగగానే మరణిస్తే పరదేశంలోకి వెళ్ళేవాడండి. ఆ యొక్క వ్యక్తి మారు మనసు పొందాడు కాబట్టి పరదేశంలోకి యేసుక్రీస్తు తీసుకువెళ్ళాడు. అయితే మనం ఈ లోకంలో రక్షించబడాలంటే, ఈ లోకంలో రక్షించబడి పరదేశంలోకి వారసులుగా ఎంచబడాలంటే మనం ఏం చేయాలి? ప్రస్తుత క్రైస్తవ సమాజం కొంతమంది ఏ విధంగా ఉన్నారంటే, ఈ దొంగకిలాగా చివరి క్షణాల్లో మారి మనం యేసుక్రీస్తుని అడిగితే తీసేసుకుంటాడు కదా యేసుక్రీస్తు మనల్ని అని అనుకుంటున్నారు. ఏ విధంగా అండి? ఈ లోకానుసారంగా జీవించేసి తమకిష్టం వచ్చినట్లు, అంటే మనకిష్టం వచ్చినట్లుగా మనం జీవించేసి బాప్తీసము తీసుకోకపోయినా, నీతిగా జీవించకపోయినా, నిజాయితీగా బ్రతకకపోయినా మనకిష్టం వచ్చినట్లుగా మనం బ్రతికేసి చివరి క్షణాల్లో తండ్రి నన్ను క్షమించు ప్రభా, నన్ను నీ దగ్గరికి చేర్చుకో ప్రభా అంటే యేసుక్రీస్తు తీసేసుకుంటారని అనుకుంటున్నారు. కొంతమంది అపోహలో బ్రతుకుతున్నారు. ఖచ్చితంగా తీసుకోడండి యేసుక్రీస్తు. ఈ లోకంలో మనం రక్షించబడాలంటే, మనం పరదేశంలోకి వారసులుగా ఎంచబడాలంటే ఖచ్చితంగా ఈ లోకంలో 4 పనులు చేసి తీరాలి. ఆ 4 పనులు చేసి తీరితేనే ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని రక్షించి పరదేశంలోకి వారసులుగా ఎంచబడతాడండి. ఆ 4 పనులు ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తానండి. రోమీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనం కూడా చూడండి.
అదేమనగా
అదేమనగా, యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుని
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి
దేవుడు మృతులలో నుండి ఆయనను లేపినని
ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల
నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదువు.
నీవు రక్షింపబడదువు.
మొదటిగా చేయవలసింది ఏంటండి? ప్రభువుని మన నోటితో మనం ఏం చేయాలండి? ఒప్పుకోవాలి. అలా ప్రభు అంటే ఏంటి? పూర్వం మనం రాజులను ఏమంటామండి? చిత్తం ప్రభు అనేవాళ్ళు. ప్రభు అంటే రాజు అని అర్థం. యేసు క్రీస్తుని రాజు అని మన నోటితో మనం ఒప్పుకోవాలి. యేసుక్రీస్తు మృతులలో నుండి తండ్రియే లేపాడని మనం నమ్మాలి. ఓకే, మొదటిది మనం అందరం ఈజీగా చేసేస్తాం క్రైస్తవులుగా. మన రాజు యేసుక్రీస్తు అని ఒప్పుకుంటాం. మన యేసుక్రీస్తుని మరి మృతులలో నుండి తండ్రియే లేపారని ఒప్పుకుంటాం. ఇకపోతే రెండవది రోమీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం.
ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. ఏంటండి? ప్రభు నామమున ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు రక్షించబడతారు. ఇది కూడా మనం చేసేస్తున్నామండి. ఎందుకంటే ప్రార్థన చివరిలో మనం అందరం యేసు క్రీస్తు నామంలో బ్రతిమాలి వేడుకొంచున్నాం తండ్రి. తండ్రికి క్రీస్తు నామంలోనే ప్రార్థన చేస్తున్నాం. ఓకే, రెండోది కూడా మనం పాటించేస్తున్నాం. మూడోదిగా చూద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం.
నమ్మి పొందినవాడు
నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడును,
రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడును. ఏమి నమ్మాలండి మనం? మొదటిగా యేసుక్రీస్తుని రాజని నమ్మాలి. యేసుక్రీస్తుని మృతులలో నుండి తన తండ్రి లేపారని నమ్మాలి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చెయ్యాలని నమ్మాలి. ఇవన్నీ నమ్మి బాప్తీసం తీసేసుకుంటున్నాం. ఓకే, మూడవది కూడా మనం పాటించేస్తున్నామండి. ఇకపోతే నాలుగవది మత్తయి సువార్త 24వ అధ్యాయము 13వ వచనం.
అంతము వరకు సహించువాడెవడో
అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును.
వాడే రక్షింపబడును.
ఇది అండి అసలైన కష్టమైంది. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. ఏదైనా ప్రారంభము కంటే ముగింపు చాలా ప్రాముఖ్యత అండి. ప్రతి విషయంలో కూడా గమనించండి, ప్రారంభించటం కంటే ముగింపు చాలా ప్రాముఖ్యత. ఈ ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే చాలా ఉన్నాయండి. మనము చదువుకుంటున్నాం కదండి, మొదటి క్లాస్ నుంచి డిగ్రీ దాకా చదువుకుంటే, ఈ యొక్క డిగ్రీ దాకా చదువుకున్నాక మన ప్రతిఫలము కనుక జాబు రాకపోతే ముగింపుకి అర్థమే ఉండదు. మనం ఒక గృహాన్ని కట్టుకోవటానికి ఒక పునాది వేసి ఆ యొక్క గృహాన్ని అందమైన గృహంగా నిర్మించకపోతే ఆ గృహానికి అర్థమే ఉండదు. మనిషి జీవితం కూడా అంతేనండి. ప్రభు అయిన ప్రియులారా, ఈ యొక్క విషయం మీరు గమనించాలి. అంతము వరకు ఎవరైతే సహిస్తారో వారే రక్షింపబడును. అంతము వరకు సహించడం అంటే బాప్తిసము తీసుకున్న నాటి నుండి మరలా మరణించే వరకు కూడా మనము దేవుని మార్గాల్లోనే నడుచుకుంటూ దేవునికి ఇష్టలుగా జీవిస్తూ మనలో ఎటువంటి లోపము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉన్న వాళ్ళే అంతం వరకు మరి సహించు వాళ్ళే రక్షించబడతారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న సమయంలో మనం అందరము కూడా మన మనసులను పరీక్షించుకోవాలి. మరి ఈ నాలుగు పనులు మనము పాటిస్తున్నామా లేదా? అయితే ఈ యొక్క వ్యక్తి ఎవరైతే మారు మనసు పొందారో మరి ఆ వ్యక్తి తీసుకున్నాడు కదా పరదేశంలోకి యేసుక్రీస్తు. మరి ఆ వ్యక్తి ఈ నాలుగు పనులు చేశారా? చేశారా లేదండి? చూద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనం మళ్ళోసారి చూద్దాం.
యేసు, నీవు నీ రాజ్యములోకి వచ్చినప్పుడు
యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమని చాలు.
నన్ను జ్ఞాపకం చేసుకోమనెను.
యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. మరి రాజ్యం ఎవరికి ఉంటుందండి? రాజులకే ఉంటుంది కదా. యేసు క్రీస్తుని రాజని ఆ యొక్క దొంగ నమ్మాడు కాబట్టి రాజుగా అంగీకరించాడు. అదేవిధంగా మరి రెండవది ఏంటండి? క్రీస్తు నామంలో ప్రార్థన చేయాలి.
ఈ యొక్క మాట నన్ను జ్ఞాపకము చేసుకోమని ప్రార్థనాపూర్వకంగా యేసు క్రీస్తుని అడుగుతున్నాడు. యేసు క్రీస్తునే అడుగుతున్నాడు కాబట్టి క్రీస్తు నామంలోనే అడుగుతున్నాడు. అది కూడా జరిగింది. అయితే మూడో విషయం ఏంటంటే బాప్తీసము తీసుకోవాలి. మరి ఆ యొక్క దొంగ బాప్తీసం తీసుకోలేదు కదండి. అయితే మత్తయి సువార్త 28వ అధ్యాయం 19-20 వచనాలు చదవండి.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసం ఇచ్చుచు నేను
శిష్యులనుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తీసం ఇచ్చుచు, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో
ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటిని అన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
ఈ మాట ఎప్పుడు చెప్పారంటే ప్రభు అయిన యేసుక్రీస్తు మరణించి తిరిగి లేచిన తర్వాత ఆ 11 మంది శిష్యులను దగ్గరికి పిలిచి, ఇక్కడ 12 మంది శిష్యులు అనుకుంటున్నాను, అప్పటికి ఒక వ్యక్తి ఒక శిష్యుడు చనిపోయారు ఇస్కరియోతు. తిరిగి మరణించి లేచిన తర్వాత 11 మంది శిష్యులను మాత్రం పిలిచి సమస్త జనులను శిష్యులుగా చేసి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు బాప్తీసం ఇవ్వండి అని ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ఖచ్చితంగా చెప్తున్నారు. ఆ సమయంలో సిలువ మీద ఉన్న ఆ దొంగ రక్షించబడ్డాడేమో, ప్రభు అయిన యేసుక్రీస్తు క్షమించాడేమో, కానీ ఇప్పుడైతే మనము నీవు నేను ప్రతి ఒక్కరము కూడా బాప్తీసము తీసుకోకపోతే పరదేశంలోకి వారసులుగా ఎంచబడమండి. ఎందుకంటే ఖచ్చితంగా తీసుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు కాబట్టి. అయితే నాలుగోది ఏంటి? అంతము వరకు ఎవరైతే సహిస్తారో వాళ్ళే రక్షించబడినట్లు. మరి ఈ యొక్క దొంగ ఎప్పుడైతే మారు మనసు పొందాడో ఆ సమయము నుండి మరలా మరణించే వరకు కూడా చాలా పరిశుద్ధతంగా దేవునికి దగ్గరగా దేవునికి ఇష్టలుగా ఆ యొక్క దొంగ ఉన్నాడు కాబట్టి పరదేశంలోకి వారసులుగా ఎంచబడ్డాడండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ మధ్యకాల సమయంలో నీవు నేను మనమందరము కూడా ఖచ్చితంగా ఈ యొక్క 4 పనులు చేస్తేనే మనం పరదేశంలోకి వారసులుగా ఎంచబడతాం. ఒకవేళ మనం ఈ 4 విషయాలు పాటించకపోతే ఖచ్చితంగా పాటించాలని దేవుని నామములో ప్రేమతో హెచ్చరిస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.